This is goludevtamandir. On the way back from Kasar Devi Temple towards Jageshwar Temple. ఇక్కడ గంటలు చూడండి, ఎంతమంది ఎన్ని రకాల గంటలు కట్టారు. ఇక్కడ ఈ ఆలయం యొక్క ప్రాశస్త్యం ఏమిటంటే, ఎవరికైనా ఎటువంటి ఇబ్బందులు లీగల్గా ఉన్నాయి అంటే ఇక్కడ ప్రతి గంటతో పాటు ఈ గంట కట్టిన వాళ్ళు వాళ్ళకున్న కష్టాన్ని రాసి దీంతో పాటు గంటకి కడతారు. అది వాళ్ళకి ఇక్కడ వాళ్ళ సమస్యలు ఏవైతే వాళ్ళు రాసి పెట్టారో అవన్నీ వాళ్ళకి తీరిపోతాయి అని ఒక ప్రతీతి. వాళ్ళు అలా మొక్కు పెట్టుకొని ఒక గంట ఇక్కడ కట్టేసి వెళ్తారు. ఇక్కడ ఈ ప్రదేశంలో ఈ ఆలయం చాలా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ గంటలన్నీ కూడా చాలా హెవీ మెటల్ తోటి ఉన్నవి. చూడండి, ఎంత పెద్ద పెద్ద గంటలు కూడా, కొన్ని క్వింటాళ్ళ బరువు ఉన్న గంటలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇవి సో చూడండి, ఇవన్నీ కూడా మొక్కులు తీర్చుకోవడం కోసం జనం కట్టిన గంటలు. గుళ్ళో ఎక్కడ చూసినా గంటలే. ఇంకో జనాలు వాళ్ళ వాళ్ళ కష్టాలన్నీ కూడా రాతపూర్వకంగా మొక్కుకొని కాగితాలు, స్టాంప్ పేపర్లు, కొంతమంది అయితే స్టాంప్ పేపర్లో కూడా రాసి ఇక్కడ పెడతారట. చాలా ప్రశస్త్యమైన ఆలయం. ఇవన్నీ కూడా ఎంతోమంది జనం ఇక్కడికి వచ్చి భక్తి శ్రద్ధలతో వాళ్ళ వాళ్ళ వినతుల్ని రాతపూర్వకంగా ఇక్కడ సమర్పించుకుంటారు. గోలు దేవత ఆలయం. ప్రతి పేపర్కి ఒక గంట తగిలించి ఉంటుంది. కొన్ని వేలు వేలు వేల గంటలు ఉన్నాయి ఇక్కడ దీనికి. ప్రతి పేపర్ వెనకాతల ఒక గంట ఉంటుంది. ప్రతి పేపర్ వెనకాతల ఒక గంట ఉంటుంది.